ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ప్రతిపక్ష పార్టీ నేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి భద్రతకు సంబంధించినటువంటి అంశంలో నిన్న హైకోర్టులో జరిగినటువంటి వాదనలో రాష్ట్ర ప్రభుత్వం అడ్డంగా దొరికిపోయిందని చెప్పారు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ తన వాదనలు వినిపిస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి జెడ్ ప్లస్ కేటగిరీ భద్రతనే మేం కొనసాగిస్తానే ఉన్నామని చెప్పినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సీనియర్ న్యాయవాది సుబ్రహ్మణ్య శ్రీరామ్ గారు తన వాదనలు వినిపిస్తూ జెడ్ ప్లస్ కేటగిరీ మీరు ఇస్తే పార్టీ ఎందుకు లేదు అని చెప్పి నిలదీయ నిలదీయటంతో బెక్కమొక్క వేసాడు ఒక వివీఐపీ ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఇచ్చింది ఆ జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఉన్నప్పుడు యాభై ఎనిమిది మంది జెడ్ ప్లస్ కేటగిరీగా జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూత భద్రత ఉండాలి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికన్నా పర్యటనకు వెళ్తున్నప్పుడు రోప్ పార్టీని ఏర్పాటు చేయాలి ఆ రోప్ పార్టీ ఉంటే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగటానికి అవకాశం ఉండదు మీరు అలా రోప్ పార్టీని పెట్టకపోవటం వల్ల ఏదైనా సంఘటనలు జరగడానికి అవకాశం ఉంటుంది సో మీరు ఎందుకు పెట్టట్లేదు జెడ్ ప్లస్ కేటగిరీ అంటే రో పార్టీ పెట్టకపోవటమా అంటే జెడ్ ప్లస్ కేటగిరీ వ్యక్తులకు రో పార్టీ పెట్టరా రో పార్టీ పెట్టకపోవటమే జెడ్ ప్లస్ కేటగిరీ మీరు ఇచ్చే జెడ్ ప్లస్ కేటగిరీ అని చెప్పి తన వాదనలు వినిపించినాక టైం కావాలని అడిగాడు కౌంటర్ వేయడానికి టైం కావాలని చెప్పి అడిగితే దాన్ని బుధవారానికి వాయిదా వేశారు క్లియర్గా మొన్న నెల్లూరు పర్యటనకు సంబంధించి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి లేల్ల అప్పిరెడ్డి గారు అదేవిధంగా పర్వతరెడ్డి రెడ్డి గారు వేసినటువంటి పిటిషన్ మీద వాదనలు వినిపిస్తున్నటువంటి సమయంలో నెల్లూరు పర్యటనలో హెలీప్యాడ్కి మేము అడిగిన దగ్గర పర్మిషన్ ఇవ్వలేదు వాళ్ళు ఒక ప్లేస్ చూ ఇచ్చారు ఆ ప్లేసు కనీసం అడుగు తీసి అడుగు వేయటానికి కూడా అవకాశం లేనటువంటి ప్రాంతం అంతగా పొదలు పిచ్చి మొక్కలు చెట్లు అన్ని మొలిచి ఒక అటవీ ప్రాంతంలాగా ఉంది దాన్ని ఇప్పుడు చదువు చేయాలంటే మూడు నాలుగు రోజులు సమయం పడుతుంది సో అందుకని మేము పర్యటనని తాత్కాలికంగా వాయిదా వేసుకున్నాం జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఏ పర్యటనకి వెళ్తున్నా సెక్యూరిటీ కల్పించే విధంగా రోపాటి ఉండే విధంగా చర్యలు తీసుకోండి ఆయన వెళ్తున్నటువంటి దారిలో సేఫ్ మూవింగు సేఫ్ ట్రావెలింగు సేఫ్ ల్యాండింగ్ అయ్యే విధంగా చర్యలు తీసుకోమని చెప్పి ఏదైతే హైకోర్టుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సీనియర్ న్యాయవాది వాదించారు దాన్ని బుధవారానికి వాయిదా వేశారు ఇక్కడైతే ప్రభుత్వ క్లియర్ క్లియర్గా కనపడింది సెక్యూరిటీ వాళ్ళు ఇవ్వటం లేదు జెడ్ ప్లస్ కేటగిరీ పేరుకే ఉంది తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని అది ఇవ్వటం లేదనేది మాత్రం స్పష్టంగా నిన్న ప్రభుత్వం తన వాదనలో బయటపడిందని మాత్రం